విద్యాసాగర్ గారు ఉన్నారు.
దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. హీరో గారు, ఒక నిమిషం మీరు దయచేసి హీరో గారు.
దయచేసి ఈ సెషన్ ని త్వరగా క్లోజ్ చేయవలసిందిగా కోరుతున్నా. అన్యథా భావించవద్దు. ముఖ్య అతిథి గారి చైర్ పర్మిషన్ తోటి Lions Club district governor 320.
అదే కాకుండా ఒక పెద్ద మనల్ని దహనం చేస్తారు. బట్ ఏమిటి అక్కడ ఎన్ని తీసుకెళ్ళాం ఒకటే, yes this person is good, మంచివాడు, మంచి దానకర్ణుడు, మంచి దాతృత్వం ఉన్నటువంటి వాడు. మనందరం కూడా మంచి ప్రయత్నం చేయాలా. లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి. ఒక స్కూల్స్ కాలేజీ నుంచి వెళ్ళి మార్పు తీసుకురావాలనుకుంటాం. ఒక ప్రౌడ్ ఏంటంటే ఒక మంచి కార్యక్రమం మీరు కూడా తీసుకోవచ్చు. ప్రతి కార్యక్రమం కూడా లయన్స్ ద్వారా కూడా మీరు జరిగితే చాలా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో చనిపోయిన వారి నుంచి ఒక 2 నెలల్లో 57 మంది నుంచి ఒక్క నల్గొండ లోకల్లో మొత్తం 300 మంది నుంచి కార్నియా తీసాం. చనిపోయిన వారి తర్వాత మనల్ని దహనం చేస్తారు, మనకు మిగిలేది ఏం లేదు. 300 మంది అనుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. Lion Peter గారిని పరిచయం చేయవలసింది నా
శక్తివంతుడు, సేవ అసాధారణ ఘనపాటి, 6 అడుగుల ఆజానుబాహువు, మోములో సదా కీర్తిస్తున్న శ్రీ గారికి స్వాగతం. అదేవిధంగా ఇతర ఆధ్యాత్మికవేత్త, నల్గొండలో 1987 సంవత్సరం నల్గొండ పట్టణం ద్వారా రాముని సేవలో సేవలు అందిస్తూ 2003 సంవత్సరం.
లేడీస్ ప్రెసిడెంట్, దేనికి వచ్చినాం, ఏం చేద్దాం, ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటి, ఎందుకు తక్కువ ఉందంటే 100 ప్రోగ్రాం ఉన్నాయి, వచ్చేటోళ్ళు వస్తుంటే పోయేటోళ్ళు పోతుంటారు. కానీ వచ్చిన వాళ్ళు సభను గౌరవించండి. వచ్చిన మహేష్ మరి విద్యాసాగర్ గారి పోటీగా వస్తున్నట్టుంది. మీరు వరుస కలుపుకోండి, నో ప్రాబ్లం. కానీ సినిమా హిట్ చేసినామని మరి ప్రోత్సాహం. Thank you, thank you brother. అదేవిధంగా మన
మధ్యలో ఖాళీ లేకుండా అందరూ కూర్చోండి. పెద్దవారికి నా యొక్క నమస్కారాలు, నాకంటే చిన్నవారికి నా యొక్క ఆశీస్సులు. అడ్మినిస్ట్రేటివ్ కార్పొరేట్ వైస్ ప్రెసిడెంట్ గా నా యొక్క పదవిని పంపిస్తూ ఆ యొక్క రీజన్ చైర్మన్ అయినటువంటి మిరియాల సుధాకర్ గారి కార్యక్రమానికి విచ్చేసిన వాసవి తెలియజేస్తూ ఈ యొక్క పేర్లు, దీని మీద ఉన్న పేర్లన్నీ కొన్ని మెయిన్ గా చదువుతానండి. క్లబ్లను రెన్యువల్ చేస్తూ వారి యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ యొక్క మూల స్తంభాలతోటి కార్యక్రమాలను నిర్వర్తింపజేస్తూ ఈ సేవా కార్యక్రమాలని మనము ముందుస్తున్న 10 మంది రీజన్ చైర్మన్స్ వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఉన్న ప్రతి సభ్యుడు తెలియజేస్తున్నాను. మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారు ఇప్పుడు ఏ ఒక్క
ఈవినింగ్ అయితే పోయేసరికి చూడండి మేడం.
అవునా?
వెంకటేష్.